సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. SaiSathyavratakhatalu మొదటి అధ్యాయము. కథ ప్రారంభము. కథ ప్రారంభంలో వ్రతంలో పాల్గొన్న దంపతులు, అచట కూర్చొని ఉన్న ఇతర భక్తులు అక్షంతలను చేతిలోనికి తీసుకుని ఉంచుకొనవలెను. మనస్సును ఈ కథలయందు లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో వినవలెను. కథలు వినుటయందు శ్రద్ధ లేనిచో నిష్ప్రయోజనమని గమనించవలెను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ షిరిడి సాయిబాబాకు శతకోటి నమస్కారములు సమర్పించుకొనుచు దత్తాత్రేయ స్వామి తన అవతార కార్యమును కొనసాగించును. ఈ కలియుగములో మానవులు ఉద్ధరించుటకు శ్రీపాద శ్రీవల్లభుడుగా, శ్రీ నరసింహ సరస్వతిగా, శ్రీ మాణిక్య ప్రభువుగా, శ్రీ అక్కల్కోట సమర్థగా అవతరించిరి. దత్తాత్రేయుడు ఈ 4 సార్లు కలియుగంలో తన అంశమున ప్రకటన అయినప్పటికీ కలి ప్రభావం వలన ఆశించిన ఫలితం కలగలేదు. మతముల మధ్య మత వైషమ్యములు హెచ్చు పెరుగుటయే కాని సమసిపోవుట లేదు. పరిపాలకులలో నీతి నియమములు లోపించినవి. పరప్రభుత్వ పరిపాలనలో ప్రజలు అష్టకష్టాలకు లోనగుచున్నారు. ఆహార సంపాదన యందు పడరాని పట్లు పడుచున్నారు. దురాచారాల చోరుల నీతి బాహ్యాల మాటలకు విలువ ఏర్పడసాగినది. భగవచ్చింతన కనుమరుగవుచున్నది. హేతువాద మధికమైనది. సాత్విక గుణము మచ్చునకు కూడా కానరాకున్నది. ధర్మమును మాటయే గమ్యమైనది. అధర్మము దేశమంతటా తాండవం చేయసాగినది. ఇట్టి దుర్భర పరిస్థితులలో దత్తాత్రేయ స్వామి పైన తెలిపిన 4 సార్లు సాధురూపమున సామాన్య మానవుని వలె సోదరునిగా మానవుల మధ్య తీసుకొని రానిదే ప్రయోజనం లేదని నిర్ణయించి ఈ కలియుగంలో 5వసారి 19వ శతాబ్దంలోనే షోడశ కళలతో పరిపూర్ణ అవతారి అయిన శ్రీ షిరిడి సాయిబాబాలా అవతరించిరి. అక్కల్కోట మహారాజు గారి భక్తుడైన బాయి కృష్ణాజీ అలీబాగ్కర్ ఒకసారి అక్కల్కోట వెళ్ళి అక్కల్కోట మహారాజు గారి పాదుకలను దర్శించి పూజించవలనని తలచెను. అచటికి వెళ్ళక మునుపే ఇతనికి అక్కల కోటస్వామి స్వప్నమున దర్శనమిచ్చి ప్రస్తుతం షిరిడి నివాస స్థలము, అచటికి పోయి నీ పూజ మొనర్చుము అని చెప్పిరి. అట్లే 1912లో కృష్ణాజీ షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకొనెను. బాబా దర్శనం చేసుకొనిన తర్వాత బాయి కృష్ణాజీ అక్కల్కోట గ్రామకు వెళ్ళవలనని మరల తలచెను. బాబా వద్దకు వెళ్ళి అక్కల్కోట వెళ్ళుటకు అనుమతి ఇవ్వమని బాబాను కోరెను. అక్కల్కోటలో నేమున్నది? అక్కడికెలా పోయేదవు? అక్కడ యుండే మహారాజు ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. వారే నేను అని బాబా బాయి కృష్ణతో చెప్పగా అతడు అక్కల్కోట వెళ్ళుట మానుకొనెను.
అందువలన ఎక్కువగా సాయి భక్తులు దత్తావతార గురు పరంపరగా బాబాకు తలుచుచుండిరి. దయామయుడైన పరమాత్మకు అందరూ సమానులే. వారికి భేదభావము లేదు. ఏ మతంలోనూ ఏ కులంలోనూ ఏ పుణ్య దంపతులకో జన్మింపక మానవత్వమే మతంగా అయోనిజుడైన మానవులను ఉద్ధరించుచు, దుర్మార్గులను సహితం దండించక సన్మార్గమును చేయుచు, తన ఉనికినే సందేశించి శక్తిని శంకించి అనుమానములతో పేలాడుతున్న వారిని కూడా ఆదరించి అనుగ్రహించుచున్న ప్రేమ అవతారమే శ్రీ షిరిడీ సాయిబాబా. వారు సకల దేవతల స్వరూపులు, సర్వవ్యాపకులు, సమర్థ సద్గురువులు. మన భారతదేశంలో మహారాష్ట్ర దేశమున అహ్మద్ నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో పవిత్ర గోదావరి తీరమున షిరిడి అను గ్రామం కలదు. నాటికి అందు 80కి మించిన మట్టితో కట్టిన పూరి ఇండ్లు మాత్రమే కలదు. ఇతర ప్రపంచమే తెలియని అమాయకులు నాటి షిరిడీ వాసులు. ఈ షిరిడీ గ్రామమునకు ఉత్తర దిక్కున ఉన్న ఒక వేప చెట్టు కింద క్రీస్తు 1854వ సంవత్సరంలో మొదటిసారిగా సాయిబాబా కనిపించిరి. అప్పటికి 16 సంవత్సరాల వయసు గలవానిగా గ్రామ ప్రజలు వారిని గుర్తించిరి. అతని అందమైన తేజోరూపమును ముగ్ధులైరి. ఆ పిన్న వయసులోనే ఆ బాలుడు శీతోష్ణములకు లెక్క చేయక, ఎవరితోనూ మాట్లాడక, దేనికి భయపడక, ఆహారమును కూడా కోరక నిరంతరం తపమాచరించు బాల ఫకీరుగా ఆ వేప చెట్టు కింద షిరిడీవాసులు ఆ బాలుని దర్శించుచుండిరి. కాలము గడుచుచున్నది. ఒకరోజు ఖండోబా దేవుడు ఆవేశించిన గణాచారి చెప్పిన ప్రకారం ఆ వేప చెట్టు కింద తవ్విరి. అందులో 4 దీపములు, దాని కింద భూగృహము, గోముఖ నిర్మాణము, కర్రబల్లలు, జపమాల కనిపించినవి. ఆ బాలుడు ఇచట 12 సంవత్సరములు తపస్సు చేసేనని గణాచారి చెప్పెను. ఆ బాలుడు కూడా అదియే తన గురుస్థానమనియు ఎప్పటి వలె దానిని మూత వేయించెను. 3 సంవత్సరములు మాత్రమే అచటనే ఉండి తదుపరి ఎవరికి చెప్పకే ఆ బాలుడు ఎక్కడికో వెళ్ళెను. ఒక సంవత్సరం తర్వాత అనగా 1858లో అహ్మద్నగర్ జిల్లా దూప్ గ్రామం దగ్గర ఒక మామిడి చెట్టు కింద తలపైన టోపీతో పొడవైన చొక్క ధరించి చంకలో సటక పెట్టుకుని ఈ బాలుడు కూర్చొని ఉండెను. అదే సమయంన గుర్రపు జీనును భుజాన ధరించి తప్పిపోయిన తన గుర్రమును వెతుకుతున్న చాందు పటేల్ అను అతడు ఆ బాలును చూచెను. తప్పిపోయి ఎంతో దూరంలో ఉన్న చాందు పటేల్ గుర్రపు జాడను ఆ బాలుడు ఆ చెట్టు కింద కూర్చొనియే చాందు పటేలునకు తెలియజేసెను. ఎంత ఆశ్చర్యము! అంతియే కాదు, ఆ బాలుడు చాంది పటేల్ చూచు చుండగానే తన చేతిలోనున్న సటకను భూమిపై కొట్టగా నీరు వచ్చినది. ఆ నీటితో గుడ్డను తడిపి చిలుము గొట్టములో పెట్టి మరల ఆ సటకను భూమిలోనికే కుచ్చగా నిప్పు వచ్చినది. ఆ నిప్పుతో చిలుమును వెలిగించి తాను ఆ చిలుమును తాగి చాందు పటేలుకు కూడా త్రాగుటకు ఇచ్చెను. సృష్టికి మూలమైన పంచభూతములను శాసించి తన సంకల్ప మాత్రమునేనని భూమి నుండి నీరు నిప్పును తెచ్చి దూరముతో కూడా తనకు పని లేదన్నట్లు ఎంతో దూరములనున్న గుర్రపు జాడను చెట్టుకింద కూర్చునియే చెప్పి తన లీలలను ప్రథమముగా ఆ బాలుడు ప్రకటించుట ఎంత అద్భుత లీల! ఈ లీలను చూచిన చాందు పటేల్ ఆ బాలుని గొప్ప జౌలియాగా అనగా మహాత్ముడుగా గుర్తించి వారిని ధూప్ గ్రామమునకు విచ్చేయవలసిందిగా ప్రార్థించెను. చాందు పటేల్ కోరినట్లు ఆ బాలుడు ధూప్ గ్రామమునకు వచ్చెను. చాందు పటేల్ బావమరిది కొడుకు పెండ్లి బృందంలో 1858లో రెండోసారి ఆ బాలుడు షిరిడీ వచ్చెను. షిరిడీలో ఖండోబా ఆలయము ముందున్న మర్రి చెట్టు కింద ఆగిన ఆ పెండ్లి బండ్ల నుండి దిగిన ఆ బాల ఫకీరును ఖండోబా మందిరము పూజారి అయిన భక్త మహల్సాపతి చూసి చూడగానే ఆ బాలునిలోని భగవతత్వమును గుర్తించి దయచేయుము సాయి అని స్వాగతం పలికెను. అప్పటి వరకు ఏ పేరు లేని ఆ బాల ఫకీరును భక్త మహల్సాపతి సాయి అనే నామంతో మొదటిసారిగా పిలిచెను. తద్వారా అందరూ ఆ బాల ఫకీరును సాయిబాబాగాను, షిరిడీలో స్థిర నివాసమేర్పరచుకొనుట వలన షిరిడీ సాయిబాబాగాను భక్తులు పిలువసాగిరి. నాటి నుండి ఆ బాలుని సాయి అను నామంతో కీర్తించుతూ పూజించి తరింపసాగిరి. సాయి అనే ఈ రెండక్షరముల నామమే సాయి భక్తులకు భవసాగరమును దాటించు తారక మంత్రమైనది. ఆహా!
ఓం సాయినాథాయ నమః. ప్రథమ అధ్యాయం సంపూర్ణం.
వ్రతంలో పాల్గొనే దంపతులు మొదట్లో తమ చేతిలో ఉంచుకున్న అక్షంతలను అధ్యాయము పూర్తి కాగానే ఓం సాయినాథాయ నమః అను మంత్రములను 3 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ చెప్పుచూ పూజ చేసి ధూపము దీపము చూసి సిద్ధం చేసి ఉంచిన రవ్వ పంచదార కలిపిన ప్రసాదములను 5 భాగములు చేసి ఒక భాగమును నైవేద్యము పెట్టవలెను. నైవేద్య మంత్రములను చెప్పి చివరిలో ఓం సాయినాథాయ నమః అనవసరార్థం గోధుమ చూర్ణ శర్కర సహిత కపిల ఫల అమృతోపహార నైవేద్యము సమర్పయామి అని చెప్పవలెను. తర్వాత కర్పూర హారతి ఇవ్వవలెను. తర్వాతి అధ్యయనం ప్రారంభంలో మరల చేతిలోకి అక్షంతలు తీసుకొని కథ వినవలెను. ఇట్లే ప్రతి అధ్యాయం చివర చేయవలెను. శ్రోతలుగా పాల్గొన్న భక్తులు 5 అధ్యాయములు పూర్తి అగు వరకు అక్షంతలు వేయక తమ వద్దనే ఉంచుకొనవలెను.